Hi friends, welcome to my channel Bittu Rishi two zero two three. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఎన్నో పోషకాలు కలిగిన రాజ్మా కర్రీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక కప్పు దాకా రాజ్మాలను తీసుకున్నాను. వీటిని ఒక బౌల్లో వేసేసి వాటిలో వాటర్ వేసేసి ఓవర్ నైట్ వీటిని అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న రాజ్మాలని ఒక కుక్కర్లో వేసేసి ఎనిమిది విజిల్స్ వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రాజ్మాలని మెత్తగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మూడు టమాటాలను అలాగే ఒక ఆనియన్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ బౌల్లో వేసేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. వీటిని చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తని టమాటో ప్యూరీని రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేయాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్ని కూడా ఇందులో వేయాలి. ఇవి వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని ఇందులో వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఇక్కడ ఆయిల్ అయితే కొద్దిగా సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులో స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసాను. మీరు కావాలంటే ఎక్కువ కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఇక్కడ అయితే ఆయిల్ అయితే సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రాజ్మాలను అయితే ఇందులో వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఎన్నో పోషకాలున్న ఈ రాజ్మా కర్రీని మీరైతే వీక్లీ వన్స్ ఒకసారి చేసుకోండి. మన హెల్త్ అయితే చాలా బాగుంటుంది. వీటిని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు.
చూడండి, ఒకసారి ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఈ కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. చివరగా ఇందులో అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక half tablespoon garam masala powder వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఎంతో టేస్టీగా ఉండే రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. అన్నంలోకి చపాతీలోకి కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ అన్నీ చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి. Thank you for watching this video.